రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మదనపల్లి వేదికగా మినీ మహనాల్లో అతను తనయుడు చేసినటువంటి పాదయాత్రలో ఈ మదనపల్లికి చరిత్ర ఉంది. మదనపల్లిని జిల్లా కేంద్రంగా, మదనపల్లిని సపరేట్ జిల్లా చేస్తామని మీరు హామీ ఇచ్చారా లేదా? సాక్షాత్తు ఏడుగొండల వెంకన్న సాక్షిగా, తాళ్లపాక అన్నమయ్య సాక్షిగా, రాజంపేట వేదికగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మీరు బస్సులో నిలబడుకునింది వాస్తవం కాదా? ఆ వేదికగా మీరు రాజంపేటని జిల్లా కేంద్రంగా చేస్తామని చెప్పింది వాస్తవం కాదా అని కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గత నవంబర్ మాసంలో ఇరవై ఎనిమిదో తేదీ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మూడు కొత్త జిల్లాలను తీసుకొస్తున్నాం. ఒకటి మదనపల్లి, రెండు మార్కాపురం, మూడు రంపచోడవరమని మీ కూటమి ప్రభుత్వం చెప్పిందా లేదా అని అడుగుతున్నాం. మరి మీరు చెప్పినటువంటి మూడు జిల్లాల్లో ఈ మదనపల్లిని ఎవరి స్వలాభాల కోసం, ఏ మంత్రి పదవుల కోసం, ఏ ఎమ్మెల్యే ఈ మదనపల్లి జిల్లాని మీ అధిష్టానం ముందర తాకట్టు పెట్టారో ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరే చెప్పారు మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేస్తున్నాం, నాలుగు నియోజకవర్గాలను కలుపుతున్నాం, తంబాలపల్లి, మదనపల్లి, పీలేరు, పుంగనూరుతో పాటు ఇరవై ఒక్క మండలాలతో ఈ మదనపల్లి జిల్లా కేంద్రంగా చేస్తున్నామని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టేట్ మీడియాలోన పెద్ద పెద్ద పత్రికల్లో కూడా జిల్లా మ్యాప్ కూడా రావడం జరిగింది. చాలా మంది వాట్సాప్ డీపీలుగా కూడా పెట్టుకున్నారు ఈ మదనపల్లి జిల్లా పైన ఉన్నటువంటి అభిమానులు. మరి రెండు రోజుల క్రితం ఎవరి ప్రయోజనాల కోసం మదనపల్లి జిల్లా కోల్పోయిందో మదనపల్లి ఎమ్మెల్యే గారు, ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మండిపల్లి రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి గారు సమాధానం చెప్పాలి. మదనపల్లికి జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు, రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని మీరు హామీ ఇచ్చారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, అతను అధికారం లేనప్పుడు ఏమి వాగ్దానాలు చేస్తాడో కూడా అతనికి సోయ ఉండదు. రాయచోటి ఈ హెడ్ క్వార్టర్ ఎక్కడ కానీ కదిలించమన్నారు. ముగ్గురికి రాజంపేటలో హామీ ఇచ్చారు, మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు, రాయచోట్లో వచ్చి జిల్లా కేంద్రాన్ని కొనసాగిస్తామని హామీ ఇచ్చి ముగ్గురికి కూడా నామాలు పెట్టినటువంటి హిస్టరీ ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మదనపల్లి జిల్లా కేంద్రంగా జిల్లా పేరుతోనే జిల్లాని ప్రకటించాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అన్నమయ్య జిల్లాని కొనసాగించండి, అన్నమయ్య చరిత్రని కాపాడండి. రాజంపేటకు వేదికగా, రాజంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లాని కొనసాగిస్తే అన్నమయ్య అనేటువంటి పేరుకి సార్థకత ఉంటుందే తప్ప అన్నమయ్య పేరు తీసుకొచ్చి మదనపల్లి జిల్లాకి, మదనపల్లికి జిల్లా పేరుకి మీరు తగిలిచ్చినంత మాత్రాన ప్రాంతీయ విభేదాలు సృష్టించిన వాళ్ళు అవుతారు కానీ సమస్యలు పరిష్కారం చేసినటువంటి వాళ్ళు కాదు. మదనపల్లికి చరిత్ర ఉంది. ఈ మదనపల్లిలో.